మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు కురవి వీరభద్ర స్వామి దర్శనం కోసం రావడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు చూస్తే ఇన్ని సంవత్సరాల చరిత్రలో కూడా ఇంత వరస్ట్గానైతే నేను చూడలేదు. భక్తులకు తీవ్రమైన అసౌకర్యంగా ఉంది. రక్షణ ఏర్పాట్లు కానీ, సెక్యూరిటీ కానీ, ఆ ఈవో తరఫున చేయాల్సిన ఏర్పాట్లు కానీ లేదు. భక్తులకిగా విచ్చలవిడిగా వదిలేసినట్టుగా ఉన్నది. దేవాలయ కమిటీ బాధ్యత రాహిత్యం ఈడ కనిపిస్తున్నది. రాత్రి కూడా భక్తులు భారీ ఎత్తున ఈ కురవి వీరభద్ర స్వామి టెంపుల్కి వస్తారు. మరి ఆ భక్తుల రక్షణ బాధ్యత ఎవరు చూసుకుంటారో నాకు అర్థం కావడం. ఇది ఈవో, దేవాలయ కమిటీ, పోలీసు పూర్తి స్థాయిలో వైఫల్యం చెందినట్టుగా నాకు అనిపిస్తుంది. ఈ యొక్క దేవాలయ శివరాత్రి సందర్భంగా ఏ పొరపాట్లు జరిగినా, ఏ ఇబ్బందులు జరిగినా ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. సంబంధిత అధికారుల పైన, కమిటీ పైన తీవ్రంగా మేము ప్రతిఘటన కూడా మా ద్వారా ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.